సమయం 12 గంటలవుతోంది. ఇప్పటికే తునిలో వైస్ చైర్మన్ ఎన్నిక ప్రారంభం కావాల్సింది. ఇంకా వైసీపీ కౌన్సిలర్లు ఎన్నిక జరిగే హాల్కి హాజరు కాలేదు. ఈ పరిస్థితుల్లో అసలు ఏం జరగబోతోందో చూద్దాం. ఈ బ్రేకింగ్స్ లో తునిలో టెన్షన్ వాతావరణం కొనసాగుతోంది. వైస్ చైర్మన్ ని కౌన్సిలర్లు ఎన్నుకోవాల్సింది. వైసీపీ కౌన్సిలర్లని అడ్డుకున్నారు టీడీపీ కార్యకర్తలు. టీడీపీ వైసీపీ కార్యకర్తల మధ్య ఘర్షణ, తోపులాట జరిగింది. ఇరు వర్గాల్ని చెదరగొట్టారు పోలీసులు. తునిలో ప్రస్తుతం 144 సెక్షన్ అయితే కొనసాగుతోంది. భారీ ఎత్తున బందోబస్తు ఏర్పాట్లు కూడా చేశారు. మరోవైపు ఈ రోజు చెలో తునికి మాజీ మంత్రి దాడిశెట్టి రాజా పిలుపునిచ్చారు. దీంతో తునికి బయలుదేరడానికి వైసీపీ నేతలంతా సిద్ధమయ్యారు. అయితే వైసీపీ నేతలు కార్యకర్తల్ని ఎక్కడికక్కడే పోలీసులు అడ్డుకుంటూ ఉన్నారు. మా ప్రతినిధి సత్య ప్రస్తుతం లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారంతో. సత్య, ఈ రోజైనా ఎన్నిక జరుగుతుందా? ఇప్పటికింకా వైసీపీ కౌన్సిలర్లు రానట్టుగా తెలుస్తోంది. అండ్ మరోవైపు చెలో తునికి పిలుపునిచ్చారు మాజీ మంత్రి దాడిశెట్టి రాజా. ఏం సిచ్యువేషన్ ఏంటి అక్కడ?
అంటే పిలుపునిచ్చినప్పటికీ వైసీపీ శ్రేణుల్ని, మాజీ ఎమ్మెల్యేలని, మాజీ మంత్రుల్ని ఎక్కడికక్కడ హైవేల మీద దిగ్బంధించారు. ప్రస్తుతం అయితే మాత్రం కాసేపట్లో ఎన్నికల అధికారి మీడియా ముందుకు రాబోతున్నారు. ఎందుకంటే ఇంకొకసారి అంటే ఈ రోజు కూడా వాయిదా పడిపోతే మళ్ళీ ఎన్నిక ఎప్పుడు జరగబోతుంది? మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికకి సంబంధించి ఇంత కీలకంగా జరగడం ఇదే మొదటిసారి అంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి తుని నియోజకవర్గంలో. ప్రస్తుతం ఆ బిల్డింగ్ వద్ద నుంచి బయటకు రావాల్సి ఉంది. ఇప్పటికే టీడీపీ శ్రేణులంతా కూడా ఇక్కడ చేరుకున్నటువంటి దృశ్యాలు కూడా చూడొచ్చు. కాసేపట్లో అఫీషియల్గా అధికారులు ప్రకటించబోతున్నారు. ఎన్నిక ప్రక్రియ కొనసాగుతుందా లేదంటే సమయం కేటాయిస్తారా? దీనికంటూ కూడా ప్రత్యేకంగా ఆ ఎన్నికల అధికారి పంచాయతీకి సంబంధించినటువంటి అధికారుల్ని ఇక్కడ నియమించారు. కాసేపట్లో మున్సిపల్ ఎవరైతే కౌన్సిలర్కి సంబంధించి కౌన్సిలర్లు లోపల నుంచి బయటకు రావాల్సి ఉంది. వాళ్ళు ఎవరు కూడా రావట్లేదు. పోలీసులు కూడా ఇక్కడ చేరుకున్నప్పటికీ వాళ్ళందరూ కూడా నిలువరింపజేస్తున్నారు. టీడీపీ శ్రేణుల్ని లోపలికి రానివ్వకుండా అడ్డుకుంటున్నారు. ఇక్కడ ఎన్నిక సజావుగా కొనసాగేందుకు మాత్రమే చూస్తున్నామని చెప్తున్నారు. కానీ అక్కడ ఉత్కంఠ నెలకొంది. కాసేపట్లోనే పైనుంచి కిందకి రావాల్సి ఉంది. వాళ్ళు ఎవరు కూడా ఇంకా రానటువంటి పరిస్థితి. ఒకవేళ వస్తే ఇక్కడ ఇప్పటికే టీడీపీ శ్రేణులు ఉన్న దృశ్యాలు చూడొచ్చు. ఇప్పటికే వీళ్ళందరినీ కూడా ఉదయం నుంచి ఇక్కడ చేరుకున్నారు. వైసీపీ శ్రేణులకు సంబంధించి మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు రోడ్ల మీద నిలిచిపోయారు. ఎన్నిక ప్రక్రియ జరుగుతుందని వీళ్ళంతా వచ్చారు. ఈ రోజుతో ఏదైతే మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక ప్రక్రియ పూర్తయిపోతుంది అనుకున్నారు. ఎందుకంటే సంఖ్యాబలానికి సంబంధించినటువంటి ఇష్యూ 3 రోజుల నుంచి నడుస్తుంది. వైసీపీకి సంబంధించి శ్రేణులంతా కూడా ఉదయం మూడు జిల్లాల నుంచి, కాకినాడ జిల్లా నుంచి, కోనసీమ జిల్లా నుంచి, అలా రాజమండ్రి నుంచి కూడా మాజీ ఎమ్మెల్యేలందరూ కూడా వచ్చినప్పటికీ ముద్రగడ పద్మనాభాన్ని కూడా పోలీసులు అడ్డుకుని నిలువరింపజేశారు. తోట నరసింహతో పాటు కురసాల కన్నబాబు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ఎమ్మెల్సీ అనంతబాబుతో పాటు అందరినీ కూడా రోడ్డు మీదే R&B guest హౌస్లో జిల్లా ఎస్పీ అక్కడ పర్యవేక్షిస్తున్నారు. మొత్తం తుని నియోజకవర్గానికి సంబంధించి ఇక్కడ ఏం జరుగుతుందంటూ కూడా కింది స్థాయి సిబ్బందితో టచ్లో ఉంటూ ఎక్కడా కూడా అల్లర్లు జరగకుండా చూడాలంటూ జిల్లా ఎస్పీ చెప్తున్నటువంటి పరిస్థితి. ఒక కాసేపట్లో ఆ బిల్డింగ్ మించి కనుక వస్తే ఎవరైతే ఇప్పుడు వైసీపీకి సంబంధించిన కౌన్సిలర్లతో పాటు ఇక్కడ ఎవరైతే స్థానికంగా సీనియర్ నేతలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా బయటికి రావాల్సి ఉంటుంది. కానీ వాళ్ళెవరు ఇంకా బయటకు రావట్లేదు. ఎన్నిక ప్రక్రియ దాదాపు ఆల్మోస్ట్ వాయిదా పడినట్లయినా మాత్రం వర్గాలు అయితే చెప్తున్నాయి. అయితే ఇంత హీట్ ఎక్కినటువంటి రాజకీయానికి సంబంధించి మొత్తం వ్యవహారం ఆ బిల్డింగ్ మీద నడుస్తుంది. తుని నియోజకవర్గంలో కౌన్సిలర్లని దాడిశెట్టి రాజా తీసుకెళ్లి 17 మందిని కూడా అక్కడ నిర్బంధించడం ఎంతవరకు కరెక్ట్ అనేది టీడీపీ శ్రేణుల వాదన. ఎందుకంటే బయటకు వస్తే ఎన్నిక ప్రక్రియ సజావుగా కొనసాగేది, కానీ బలవంతంగా తీసుకెళ్లి పైన పెట్టి నిర్బంధించడం ఎంతవరకు కరెక్ట్? సంఖ్యాబలం టీడీపీకి 10 మంది కౌన్సిలర్లు ఉన్నారు, వాళ్ళు సిద్ధంగా ఉన్నారు ఎన్నికలు జరగడానికి. ఎన్నికల కార్యాలయం ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి కూర్చున్నారు. కానీ ఇటు నుంచి వైసీపీ సంబంధించినటువంటి ఎవరైతే కౌన్సిలర్లు ఉన్నారో వాళ్ళు రాకపోవడంతో ఈ ఎన్నిక ప్రక్రియ 3 దఫాలుగా వాయిదా పడింది. ఈ నాలుగోసారైనా అంటే ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు, తర్వాత మళ్ళీ యనమల దివ్య ఇక్కడ గెలుపు తీసుకు ముందుకెళ్ళినప్పుడు దాడిశెట్టి రాజా వర్సెస్ యనమల రామకృష్ణుడు, ఈ రకంగా కూడా జరుగుతూ ఉన్నది. ప్రస్తుతం కాసేపట్లో ఎన్నికల అధికారి ప్రకటించబోతున్నారు. వైసీపీకి సంబంధించిన కౌన్సిలర్లు బయటకు వచ్చే ప్రక్రియ నేపథ్యంలో పోలీసులంతా కూడా అలర్ట్ అవుతున్నారు. ఎవరిని కూడా దగ్గరికి వెళ్ళవట్లేదు. ఎందుకంటే ఇప్పటికే ఒకసారి స్వల్పం పాటి లాఠీ చార్జీ చేశారు. అయితే ఇంత హడావిడికి ఎన్ని బారికేట్లు పెట్టినా పోలీసులు దాటుకుని వచ్చారంటే ఇక్కడ వైఫల్యం చెందారు పోలీసులా లేదంటే అధికార యంత్రాంగానికి సంబంధించినటువంటి వారు ఎక్కడ వైఫల్యం చెందారు? నేరుగా మున్సిపల్ కార్యాలయానికి సంబంధించి లోకల్ నియోజకవర్గం నుంచి కాకుండా బయట నుంచి కూడా వ్యక్తులు కొంతమంది టీడీపీ శ్రేణులు ఉన్నారు. వాళ్ళు అంటే ఎన్నిక వాయిదా పడినట్టనే ఈసారి
వాయిదా
అంటే మళ్ళీ మళ్ళీ ఎప్పుడు జరుగుతుంది?
మళ్ళీ ఎప్పుడన్నది గవర్నమెంట్ ఎలక్షన్ కమిషనర్ పెట్టిందే జరుగుతుంటుంది.
అంటే ఇంతమంది చేరుకున్నారు అంటే మీరు దేనికంటే వైసీపీ నుంచి సంబంధించిన 17 మంది కౌన్సిలర్లు బయటకు వస్తే మీ వెర్షన్ ఏం చేస్తారు?
ఎలక్షన్ కమిషనర్ ఏ విధంగా సక్రమంగా జరిపితే ఆ విధంగా సక్రమంగా జరపడానికి మనం అందరం బయట సిద్ధంగా ఉన్నాం, వెయిట్ చేస్తున్నాం.
సిద్ధంగా ఉన్నాం.
కాకపోతే వైసీపీ
ఇంత ఫైట్ జరగడానికి కారణం ఏంటి? టైం అయిపోయింది, కౌన్సిలర్
ఎంతవరకు భయపెట్టి దాడిశెట్టి
భయపడి రాజా భయపడి.
రాజా గారు కౌన్సిలర్ అందరూ దాయిసి వాళ్ళతో బయట రానికంట
ఇంతకుముందు ఎప్పుడన్నా ఇంత ఉత్కంఠగా జరిగిందా ఈ మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికలకు సంబంధించి?
ఇంతకుముందు బొమ్మలు
వైసీపీ గవర్నమెంట్లో జరిగింది. వైసీపీ గవర్నమెంట్లో ప్రజాస్వామ్యాన్ని కూని చేసి 30 మందిని 30 మందే చేసుకున్నారు.
జనాలు భయపెట్టి
ఇప్పుడున్న
కౌన్సిలర్లు బయటకు వస్తే మీరు మద్దతు ఉంటుందా? ఏం చేస్తారు? అంటే వాళ్ళు భయపడుతున్నారు కదా,
మేము.
ఓటింగ్ జరిగినిస్తామండి, ఓటింగ్ జరిగినిస్తామండి సక్రమంగానే.
వాళ్ళకి 17 మంది మద్దతు ఉన్నప్పుడు వాళ్ళకి భయం ఏంటి? వాళ్ళ భయం లేదు కదా, వచ్చి ఓటేయించుకుంటే తప్పే ఉంది.
ఓటు వేసుకుని.
మరి ఎందుకు బయటకు రావట్లేదు అంటారు?
వాళ్ళు 17 మంది ఓడిపోతారని.
రైట్, ఇది అంటే 17 మంది సంఖ్యాబలం ఉందని చెప్తున్నారు. 17 మంది సంఖ్యాబలం ఉంటే ఎందుకు బయటకు రావట్లేదు అనేది టీడీపీ వెర్షన్. ప్రస్తుతం ఎన్నిక ఈరోజు జరిగే తీరదాలని చెప్తున్నప్పటికీ కూడా సమయం అంటే ఎన్నికల నిబంధనల ప్రకారం స్థానికంగా ఉన్నటువంటి పంచాయతీ ఎన్నికల అధికారిగా నియమించారు కాబట్టి ఆయన చెప్పిన ప్రకారం అయితే మాత్రం ఎన్నిక ప్రక్రియ సజావుగా కొనసాగే అవకాశం కనిపించట్లేదు. కనీసం ఆ వైసీపీ కౌన్సిలర్లు ఉన్నటువంటి ఆ భవనం నుంచి ఎవరూ కూడా బయటకు రానటువంటి దృశ్యాలు చూడొచ్చు. ఇప్పటికే బయటకు రావాల్సి ఉంది. అంటే ఎన్నిక జరగాలంటే అక్కడి నుంచి కౌన్సిలర్లు 17 మంది కనుక బయటకు వస్తే కనుక ఎన్నికల అధికారులు ఇక్కడ సిద్ధంగా ఉన్నారు. ఈ పక్కన గేటు దగ్గర చూడొచ్చు, ఎన్నికల అధికారులు ఇక్కడే ఉన్నారు కాబట్టి ఆ ప్రక్రియ అంటే వాయిదా పడేటువంటి అవకాశం కూడా ఉంది. ఎందుకంటే అక్కడి నుంచి బయటకు రాలేదు కాబట్టి మనం చెప్పే ప్రయత్నం లేదు. ఎన్నికల అధికారులు ఈ భవనం లోపల ఉన్నారు. వాళ్ళు టీడీపీకి సంబంధించినటువంటి కౌన్సిలర్లు ఎవరైతే ఉన్నారో వారు కూడా ఇదే భవనం లోపల ఉన్నారు. కానీ ఎన్నిక ప్రక్రియ పెండింగ్ పడినట్టుగా తెలుస్తుంది. స్థానిక కౌన్సిలర్లు కూడా ఇక్కడికే చేరుకుని వాళ్ళు లోపల బయటకు వచ్చేసారు. టీడీపీకి సంబంధించిన కౌన్సిలర్లు కూడా ఎక్కడైతే ఎన్నిక ప్రక్రియ కొనసాగుతుందో అక్కడి నుంచి బయటకు వచ్చేసినటువంటి పరిస్థితి. ఇక్కడ భవనం లోపల ఎన్నికలు జరగదు. ఇదే భవనం లోపల ఈ ఎన్నికల ప్రక్రియ కొనసాగాల్సి ఉంది. 12 తర్వాత సమయం అయిపోయింది కాబట్టి వైసీపీ కౌన్సిలర్లు ఎవరు బయటకు రాలేదు. ఇదే గేట్ నుంచి వాళ్ళు లోపలికి వెళ్ళాలి. ఇక్కడ గేటుకి సంబంధించినటువంటి ఇక్కడంతా కూడా పోలీసులు మోహరించేశారు. ప్రస్తుతం భవనం నుంచి బయటకు రావాల్సినటువంటి వైసీపీ కౌన్సిలర్లు ఏమయ్యారు, లోపల ఎలాంటి మంత్రాలు జరుగుతున్నాయి, ఒకవేళ టీడీపీకి మద్దతు ఇచ్చేటువంటి ఎవరైతే 4 నుంచి 5 కౌన్సిలర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని బుజ్జగిస్తున్నారా, అదే ప్రక్రియ కొనసాగుతుంది అనేది టీడీపీ వెర్షన్. ఎందుకంటే 17 మంది సంఖ్యాబలం ఉన్నటువంటి వైసీపీకి సంబంధించి వాళ్ళు 17 మందిని బయటికి ఎందుకు పంపట్లేదు, బయటికి పంపిస్తే టీడీపీ గెలుస్తుందని భయపడుతున్నారా అనేది టీడీపీ ప్రశ్న. మరి ఎన్నికల అధికారులు ఇప్పుడు కాసేపట్లో మీడియా ముందుకు రాబోతున్నారు. వైసీపీకి సంబంధించినటువంటి కౌన్సిలర్లు నిర్బంధించిన కేసు కింద నిన్నే దాడిశెట్టి రాజు మీద కేసు ఫైల్ అయింది. అలాగే టీడీపీ ఒక నేత మీద కూడా దాడి చేసిన క్రమంలో 2 కేసులు దాడిశెట్టి రాజు మీద కేసులు నమోదైనటువంటి పరిస్థితి. మరి ఒకవేళ కేసు నమోదైతే కనుక దాడిశెట్టి రాజాని ఖచ్చితంగా ఆ భవనం నుంచి కిందకి తీసుకురావాల్సి ఉంటుంది. కానీ అక్కడి నుంచి ఎవరో కూడా పోలీసులు కానీ వెళ్ళి దాడిశెట్టి రాజాని బయటకు తీసుకురావడం ప్రయత్నం చేయలేదు. ఇక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొన్నప్పుడు కూడా దాడిశెట్టి రాజా దగ్గరికి సంబంధించిన పోలీసు అధికారులు వెళ్ళి హెచ్చరించే ప్రక్రియ చేయలేదు, బయటకు తీసుకొచ్చే ప్రక్రియ చేయలేదు. ఎందుకంటే అతను మాజీ మంత్రిగా ఉన్నారు, ఇక్కడ మాజీ ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి తుని నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఈ ఉద్రిక్త అంతా కూడా జిల్లా ఎస్పీ యంత్రాంగం ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో ఉండి మొత్తం అంతా కూడా పర్యవేక్షిస్తున్నారు. మరి బయటికి రాలేదు కాబట్టి ఈరోజు తుని సంబంధించినటువంటి ఏదైతే మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక మరోసారి వాయిదా పడిందని చెప్పుకోవాలి. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. కొద్దిసేపట్లో అధికారులు ముందుకొచ్చి మాట్లాడబోతున్నారు.
Right.
YCP కౌన్సిలర్లు కూడా మీడియాతో మాట్లాడేటువంటి పరిస్థితి కూడా ఉంది.
Right.